గుడ్ ఆఫ్టర్నూన్ పిల్లలు, బాగున్నారా అందరూ? ఏ కూర్చోండి. మీకు స్కూల్కి రావడం చాలా ఇష్టంగా వస్తారా? ఫస్ట్ ఓన్లీ డ్రాయింగ్ అయినా లేకపోతే ఇంకేమైనా? కొత్త విషయాలు నేర్చుకుంటున్నారు, ఆడుకుంటున్నారు, ఇంకా తెలియని విషయాలు ఏమైనా ఉంటే తెలుసుకుంటున్నారు. ఇక్కడ ఇవన్నీ ఈ తెలియని విషయాలు కానీ ఇలాంటివన్నీ ఎవరు నేర్పిస్తున్నారు మీకు?
ఉపాధ్యాయులు.
స్కూల్లో ఉండే గురువులు నేర్పిస్తున్నారు, టీచర్స్ కానీ సార్స్ కానీ నేర్పిస్తున్నారు. సో అందుకే ఇక్కడ మనం ఈ బడిని దేంతో పోలుస్తామంటే దేవాలయంతో పోలుస్తాం.
దేవాలయం.
ఓకేనా? మనం ఇంటి దగ్గర పండుగలు చేసుకుంటాం కదా, స్కూళ్ళల్లో కూడా కొన్ని పండుగలు చేసుకుంటాం. ఏంటవి? ఏం పండుగలు చేసుకుంటాం? ఓకే, అంటే గణతంత్ర దినోత్సవము, స్వాతంత్ర దినోత్సవం చేసుకుంటాం. ఆ జనవరి 26th కానీ ఆగస్టు 15th కానీ స్కూల్లో ఏం ఎగరవేస్తారు?
జెండా.
జెండా ఎగరవేస్తారు. ఆ జెండా గురించి మనం ఇప్పుడు నేర్చుకుందాం. అయితే ఇక్కడ జెండాను త్రివర్ణ పతాకం అని కూడా అంటారు, తెలుసు కదా అందరికీ? ఓకే. ఈ జెండాను ఎవరు తయారు చేశారో తెలుసా? అయితే ఈ పింగళి వెంకయ్య గారు రూపొందించిన ఈ జెండాని మన భారత రాజ్యాంగం 1947 సింపుల్గా ఈ లైన్స్ తోటి నేర్చుకుందాం. ఇక్కడ స్ట్రైట్ లైన్స్ని ఫస్ట్ స్టెప్లో ఒక 4 తీసుకోండి. చేయాలి. ఎలా అంటే ఈ అశోక చక్రం కోసం ఇలా ఒక సర్కిల్ని గీసుకోవాలి. స్టెప్ 3లో సేమ్ జెండాని త్రివర్ణ పతాకం అన్నాం కదా, ఏమేం కలర్స్ ఉంటాయి? మిడిల్లోనేమో వైట్ ఉంటుంది, కింద గ్రీన్ ఉంటుంది, కింద ఒక బేస్. పైన ఆరెంజ్ దేనికి చిహ్నము? త్యాగానికి చిహ్నం. పాడి పంటలు, పాడి పంటలకు చిహ్నం. సో ఇలా తీసుకున్న ఈ జెండాని మనం పెన్సిల్ కలర్స్ తోటి వేసుకుందాం. ఇక్కడ తర్వాత ఈ 4 స్ట్రైట్ లైన్స్ కలుపుతూ 2 స్టాండింగ్ లైన్స్, తర్వాత ఓవరాల్గా. ఇంకా ఇది మాత్రమే కాకుండా నేను ఒక చిన్న జెండాను తయారు చేసి తీసుకొచ్చాను. ఇది చిన్న క్వశ్చన్ అడుగుతాను, మాక్సిమం మీరు అందరికీ తెలుసు అని అనుకుంటున్నాను, ఈజీగా చెప్పేస్తారు. మీ క్లాస్కి సంబంధించి ఇక్కడ ఏంటి అంటే క్వశ్చన్, త్రీ ఫైవ్స్ని కలిపితే మనకు 550 రావాలి. ఎలా ఉంటాం? ఇక్కడ మిడిల్లో ప్లస్ పెట్టాము. అయితే ప్లస్ పెడితే మనకి యాడ్ చేస్తే దీన్ని 4, 545 ప్లస్ 5, 5, ఓకేనా?